చారిత్రాత్మకమైన విజయం సాధించిన ప్రజలు ఇచ్చిన అద్భుతమైన తీర్పు దాంట్లో మనం భాగస్వామ్యం అయ్యాం దాంట్లో సో మీ అందరూ అద్భుతమైన మెజారిటీతో బలమైన మెజారిటీలతో మన ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాలు అద్భుతంగా గెలిచాం రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు గెలిచాం భారతదేశం ఎప్పుడు కూడా తీసుకున్న అన్ని సీట్లు పోటీ చేసిన అన్ని సీట్లు గెలవటం అనేది చాలా చాలా రేరెస్ట్ ఇప్పుడు ఎప్పుడూ జరిగిందో లేదో కూడా తెలియలేదు బట్ కంటెంపరీ టైమ్స్ అన్ని చేసిన వాళ్ళందరూ కూడా ఏం రీసెర్చ్ చేసిన వాళ్ళందరూ చెప్తారు ఫస్ట్ టైం ఇన్ ఇండియా అని సో మీ అందరికీ జనశ్రేణుల తరపున జనసేన సైనికుల తరపున వేరే మహిళల తరపున పార్టీ పోటీ చేయని పార్టీ నాయకులందరి తరపున మా అందరి ఆశయాలు ఆశీస్సు మీరు తీసుకెళ్తున్నారు ముందుకు వెళ్ళిపోతున్నాను అంటే మీరు ఒక్కళ్ళే వెళ్ళట్లేదు అసెంబ్లీకి వెనక కూర్చు జనసేనకు నిలబడ్డ ప్రతి ఒక్క నాయకులు పోటీ చేయని నాయకులు అందరూ కూడా రక్తం ధారబోసిన జన సైనికులు అసలు అలుపెరకు ఇంట్లో నుంచి బయటికి రాని వీర మహిళలు అసలు మామూలు ఇంట్లో నుంచి బయటికి రా అలాంటి వాళ్ళు బయటకొచ్చి మరి మన తిరిగారు మనకి సో వారందరూ ఆశయాలు మీరు ముందుకు తీసుకెళ్తారు మన పార్టీ నాయకులు జన సైనికులు మన మద్దతుదారులు కాకుండా ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్షల్ని మీరు అసెంబ్లీలోకి తీసుకెళ్తాను మరి దాంట్లో నేను కూడా భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఒక చిన్నపాటి ఒక మార్పు జరగాలి ఒకటి సాధించాలంటే ఎంతమంది పనిచేస్తే తప్ప ఒక చిన్నపాటి మార్పు రాదు అలాంటిది ఒక కీలక ఐదు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన భవిష్యత్తుది ఈరోజు జనసేన విజయం టీడీపీ విజయం భారతీయ జనతా పార్టీ విజయం ఏ స్థాయికి వెళ్ళిపోయింది అంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి కూడా చాలా కీలకమైన ఒక అంటే ఈరోజు అందరం కష్టపడింది ప్రజలందరూ మనకి నమ్మకం ఉంచి మన నమ్మకం పెట్టి మనల్ని నిలబడి ఉంచింది ఇది మర్చిపోలేదు ఇప్పుడు దాకా పొలిటికల్ ప్రాసెస్లో గత పది దశాబ్ద కాలంలో మన ముఖ్యంగా లాస్ట్ అర అరవై దశాబ్దం కాలంలో ఏ స్థాయిలో చూసాం ఒక మన ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పాలిటిక్స్కి వ్యక్తిగత దోషం లేని వ్యక్తిగత క్యారెక్టర్ని అసాసినేట్ చేయని పాలిటిక్స్ ఈ మార్పు ఏదో రావాలి ఎందుకంటే టీవీలో సినిమాలకి సెన్సార్ ఉంటుంది టీవీలకి సెన్సార్ ఉండదు సినిమాలు ఎవరైనా కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడితే మన ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడితే రికార్డు నుంచి తొలగిస్తారు నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే రికార్డుల నుంచి తొలగించాలి చిన్న పిల్లలు ఉంటారు కుటుంబాలు ఉంటాయని చూడటం మర్చిపోతాం మనం సో అందుకని మనమే స్వీయ బాధ్యత తీసుకోవాలి పర్సనల్ బాధ్యత మనమే తీసుకొని చేయాలి అసలు అద్భుతమైనది ఏంటంటే ఓడలు బండ్లు అవుతాయి బండ్లు ఓడలు అవుతాయి అనడానికి నేను చాలా కాలం ఇదే వేదిక మీద చాలాసార్లు చెప్పాను అంటే ఇది మనం నిన్న సభలో కూడా మాట్లాడమని చెప్తా ఉంటే ఇది మనం ఇళ్ళకి కానీ పండగ కాదు పండగ చేసుకునే సంబరాలు చేసుకునే సమయం కాదు చాలా బాధ్యతగా ఉండే సమయం ప్రజలు చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో మారుమూల నుంచి ఎక్కడ యుఎస్ఏ నుంచి వచ్చి కూడా ప్రాణాలు కోల్పోయి అసలు రాత్రి పగలనక తిండి దనుక ఒక్కొక్కరు పనిచేసిన విధానం ఇవన్నీ కదిలించేసింది సహజంగా విజయం రాగానే అందరికీ ఏముంటుందంటే ఒక అతిశయం వచ్చేస్తుంది అలాంటి అతిశయం మన ఎవరికి నాకు లేదు దయచేసి మీరు ఎవరు పెట్టుకోకండి నా రిక్వెస్ట్ ఇది ఒక అనమాట ఎందుకంటే మనందరికీ ఇది వచ్చేస్తుంది అది నేను కాదనట్లేదు కానీ దాన్ని అధిగమించి ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి అనేది మనం మనం నిలబడి చూపిద్దాం పాటించి చూపిద్దాం ఎందుకంటే నిజంగా జనం అలిసిపోయారు ఒక కొత్త తరహా రాజకీయం చూద్దాం పాత విలువలతో కూడిన రాజకీయం చూద్దాం అది మనం చేసి చూపించాలి ఆ దారి ఆ దారి వెంట నడిచి చూపించాలి జనసేన ఆ రోజు నేను మాట్లాడితే అంటే భగవంతుడి కరుణించాలి ఇది ఏదో నా నేను పెట్టిన వ్యూహమో గొప్పతనమో నేను చెప్పట్లేదు కానీ భగవంతుడి కరుణ తల్లి కరుణ ప్రజల ఆశీస్సులు మద్దతు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు కూడా ఉన్నది అటు ఇటు కాని పరిస్థితులు ఈ రోజున జనసేన ప్రధాన ప్రతిపక్షంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతుంది మీ అందరికీ దానికి సంబంధించి ప్రత్యేకించి శుభాకాంక్షలు అధికారంలో భాగస్వామ్యం తీసుకుంటాం ఖచ్చితంగా అది రెండింటి మధ్య అనేది ఆ టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఎలాగో చూడాలి అది మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను అలాగే కేంద్రంలో కూడా భారత్ మన ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది చాలా కీలకమైన మనం పరిణామాలు చోటు చేసుకున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రతి ఎంపీ చాలా బాధ్యత ఉంది మన జనసేన నుంచి గెలిచ గెలిచిన బాలసౌరి గారికి కానీ ఉదయ తంగిల ఉదయ్ శ్రీనివాస్ గారికి కానీ చాలా బాధ్యత ఉంది ఇది మీ ప్రతి కదలిక మీ ప్రతి మాట చాలా ప్రజలు చాలా సునిశ్చితంగా పరిశీలిస్తారు ఢిల్లీలో మీరు చేసే ప్రతి కదలిక ఢిల్లీలో మీరు మాట్లాడే ప్రతి మాట ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను అది దయచేసి ఎంపీలుగా అది దయచేసి మీ ఇద్దరు అది ఎందుకంటే బాలసౌదీ గారు అది మీ అందరి బాధ్యత మీరు ఇద్దరు గెలవలేదు ఐదు కోట్ల మంది ప్రజలు మమ్మల్ని గెలిపించారు అందుకని మన ఎమ్మెల్యే నేను కూడా అద్భుతమైన మెజారిటీతో గెలిచినందుకు ముఖ్యంగా మనకి ఈ ఒక తీర్మానాన్ని ముందు ఒకటి ప్రవేశపెడతాము మీ అందరి ఆమె ఇది చెప్పండి పాపం వెన్నంటే ఉండి పిఠాపురంలో జనసేన గెలుపు కోసం నా గెలుపు కోసం కృషి చేసిన వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు వారికి మీ అందరూ వర్మ